ధర్మకర్తలు శ్రీ సభ్యుల సీతారామరెడ్డి గారు, అలాగే ఆశ్రమ నిర్వాహకులు సభ్యుల రామకృష్ణారెడ్డి గారు వీరిని వేదిక వద్దకు సాదరంగా ఆహ్వానించిన వారిని వైవి రాజస్వామి గారు పుష్పమాల గుర్తులు చేస్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ. అమ్మా మీరు మీరు ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ జయ నారాయణ, ఆది నారాయణ జయ నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, నారాయణ జయ నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ జయ నారాయణ, ఆది నారాయణ జయ నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ. తదుపరి కార్యక్రమం
సద్గురువైన భగవాన్ వెంకయ్య స్వామి వారి జై జైన ఆశ్రమంలో జరుగుతున్న కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వచ్చిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. కొంచెంసేపు పాప కనపడింది. ఆ అమ్మాయికి ఈ పిఠాపురంలో జరిగిన సత్సంగానికి వచ్చి రెండు రోజులు మూడు రెండు రోజులు కార్యక్రమం స్టార్ట్ చేసిన.
ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు శ్రీ నాగసాయి గారి శ్రీ జయ జయ నారాయణ స్వామి వారి సత్సంగ కార్యక్రమం ఉంటుంది. దయచేసి వారందరినీ.
మరి ఇప్పుడు శ్రీ స్వర్ణయోగి సిద్ధపురుషులైనటువంటి జయ జయ నారాయణ స్వామి వారి ఆశ్రమ కమిటీ వారి ఆహ్వానం మేరకు చేసినటువంటి విజయవాడ వాస్తవ్యులు వైవి రామస్వామి గారు, అలాగే పిఠాపురం శ్రీ అవధూత శ్రీ గోపాల్ బాబా మహారాజ్ గారి.